హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను కోడిగుడ్ల పులుసు చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఒక 5-6 రకాలుగా చేస్తాం కదా కోడిగుడ్ల పులుసు, అందులో ఒక రకం ఇదండి. అయితే ఒక 2 టమాటాలు, ఒక 6 కాజులు, కొంచెము ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసి పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఒక బాండి పెట్టాను, స్టీల్ బాండి పెట్టి ఆయిల్ వేసానండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. సన్నగా తరిగి పెట్టుకోవాలి ఉల్లిపాయ ముక్కలు, ఎక్కువ లావుగా ఉండకూడదు. అలా అయితేనే పులుసులో మంచిగా కలిసిపోతుంది అన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం గరం మసాలా పౌడర్ వేసానండి. అది ఓల్ గరం మసాలా ఉంటుంది కదా, అన్నీ ఉంటాయి కదా, లవంగాలు, దాల్చిని, ఇలైచి, షాయి జీరా ఇవన్నీ కలిపి పౌడర్ చేసి ఒక డబ్బాలో పెట్టుకుంటే ఒక 20-30 రోజుల దాకా మంచిగా ఉంటుందండి, గుమగుమలాడుతూ. ఎక్కువ చేసుకోకూడదు, నెల దాటితే కాస్త వాసన తగ్గుద్ది. అయితే అలా వేసిన దాంట్లో అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర పేస్ట్ వేసానండి. అలాగే కరివేపాకు వేసి పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకోవాలి. ఈ మిక్సీ పట్టిన పేస్ట్ ఇందులో వేసుకొని ఆయిల్ మీదకి వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. ఇందులో కాజు వేసాం కాబట్టి కొంచెము అడుగంటుతూ ఉంటుంది, కలుపుతూ ఉండాలి. ఆయిల్ మీదకి వచ్చేదాకా ఉడికించుకొని ఇందులో మిగతా మసాలాలు వేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను జీరా పౌడరు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్నర కారం వేసానండి. మనము తక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాం కాబట్టి తక్కువ వేసాను. ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే దానికి తగినంత మీరు వేసుకోవచ్చు. కొంచెం స్పైస్ ఎక్కువ తినేవారు కాస్త కారంగా చేసుకోవచ్చు. నేను ఏదైనా మీడియంగానే చేస్తానండి, ఎక్కువ కారము చేయను, తక్కువ కారము చేయను. కొంతమంది చప్పగా తినేవారు చప్పగా చేసుకోవచ్చు, కారం తగ్గించి వేసుకొని. ఆయిల్లో మంచిగా కుక్ అయిన తర్వాత ఇందులో వాటర్ పోసుకోవాలండి. మనకు గ్రేవీ ఎంత కావాలనుకుంటే ఆ లెక్కనే మనము ఉల్లిపాయ ముక్కలైనా మసాలాలైనా వేసుకోవాలి. అయితే నేను ఇద్దరికే చేస్తున్నానండి ఇది, ఆ క్వాంటిటీతోనే నేను తీసుకున్నాను. కాస్త చింతపండు పులుసు వేసుకున్నాను. కోడిగుడ్లు ఫస్ట్ ఉడకబెట్టి పెట్టుకున్నానండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూను పుట్నాల పొడి వేస్తున్నానండి. ఈ పుట్నాల పొడి వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, చిక్కగా కూడా అవుతుందండి. అలాగే మసాలా మరుగుతున్నప్పుడు చూడండి, హాఫ్ స్పూను చిన్న స్పూన్ తోటి జీలకర్ర మెంతుల పొడి వేసాను. జీలకర్ర మెంతులు వేయించి పొడి కొట్టుకొని పెట్టుకుంటే చేపల పులుసులో ఇలా పులుసు కూరలలో వేసుకుంటే చాలా బాగుంటుంది. టమాటా చారులో కానీ ఇలా కోడిగుడ్డు పులుసులో కానీ పులుసు కూరలో అన్నిట్లల్లో బాగుంటుందండి. జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే గుమగుమ వాసన వస్తుందండి. ఈ ఉడికిన కోడిగుడ్లకు ఘాట్లు పెట్టుకొని పులుసులో వేసుకున్నాం కదా, ఇది కాసేపు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి దించేసుకుంటే కోడిగుడ్ల పులుసు రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంతకుముందు ఒక వీడియోలో ఒక పొడుపు కథ వేశానండి. బొట్ల పొట్ల కుండ బోనాల కుండ, బొట్ల బొట్ల కుండ బోనాల కుండ, మెల్లగా దించరా బెల్లపు కుండ. దాని ఆన్సరు సీతాఫలం అండి. Thank you for watching.